ఓకే, ఇదా సంతోషం.
ఎప్పటికీ ఇక వస్తుంటాయి, ఎప్పటికీ వస్తుంటాయి. మీరు చేసేటట్టున్నారు.
ఒకసారి మన మన దగ్గర కళ్ళకి తీసుకున్న తర్వాత అమ్మకి జరిగిన మంచి విషయం చెప్పరా? అంటే ఎన్ని రోజులలో మీరు తేడా గమనించిండ్రు?
ఒక వారం రోజుల్లో తేడా గమనించినాం సార్.
అంటే అంతకుముందు అమ్మకి ఎట్లాగుండే?
అమ్మకు మబ్బులు అట్లా ఇట్లా అది ఇది ఉండే.
ఆ,
వారం రోజుల నుండి తేడా కొంచెం సూపు వేరే అయిపోయింది.
ఆ,
అద్దాలు తీసేసినా కానీ మంచి చూడగలుగుతుంది, అన్నీ చే చేసుకోగలుగుతుంది.
ఆ, ఇంకా మన దగ్గర ఏమేమి తీసుకున్నారు మీరు?
ఇక ఈ టూత్ పౌడరు మాత్రం అవి వాడిన రోజులు మంచిగా ఉండేది, కానీ వాళ్ళు కొంచెం నువ్వు అన్నట్టు బ్రష్ చేసినట్టున్నారు, దానివల్ల కొంచెం ఇది కావచ్చు.
ఉమ్. ఆ, ఆ, మన మన టూత్ పౌడర్ వాడిన తర్వాత నొ నొప్పి ఎన్ని రోజులలో
కాకపోతే మంచిగా అయింది. నొ నొప్పులు మూడు రోజులకే తగ్గిపోయినాయి, మూడే రోజులకు ఆ ట్యాబ్లెట్లు అవి ఇట్లా వల్ల.
తగ్గిపోయిందా? ఈ కంటి సమస్యలు
కంటి సమస్యలు కూడా తొందరనే తగ్గింది, ఆ మబ్బులన్నీ తగ్గిపోయినాయి.
మబ్బులన్నీ తగ్గిపోయినాయా? ఆ, మీరు ఆ కంటికి సంబంధించింది ఎట్లా వాడినరు?
నేను కంటికి సంబంధించింది ఆమె వాడింది, నేను వాడలేదు సార్.
అంటే ఎట్లా ఎట్లా అంటే వాడుకునే విధానం?
మీరు ఎట్లా చెప్పిర్రో ఫోన్లో నీతో మాట్లాడింది ఆమె అట్లా వాడింది.
అచ్చా, క- ముక్కులో వేసుకోవాలని చెప్పి.
ఆ ముక్కుల్నే వేసుకున్నదంట, ఆ తీసేసింది, మెరుగైంది.
ఇప్పుడు కళ్ళద్దాలు తీసేసిందా? కంటి చూపు మెరుగైందా? ఆ, ఇప్పుడు
అంటే పెట్టుకుంటుంది కానీ కొంచెం దూరచూపు అవి కొంచెం పేపర్ పేపరు అవి సడగా సడడం వల్ల కొంచెం ఇదై ఉన్నాయి, కొంచెం మెరుగే అయింది.
ఇంకా కొంచెం ఉంది. ఆ, ఆ, మబ్బులు పోయినాయా?
ఆ మబ్బులు పోయినాయి,
కంటికి ఇట్లా పైన ఆకాశం చూస్తే మబ్బులు మబ్బులు కనిపిస్తాయి.
మబ్బులు ఏం లేవు.
తేడా వచ్చిందా?
నువ్వు అందరినీ వేసుకోమన్నావుట కదా సార్ అది.
అందరిని అందరు వేసుకోవచ్చు.
అవునంట, నేను కూడా వేసుకున్నా.
<laughs>
నాకు కూడా కొంచెం పేపరు అంతకుముందు నేను అద్దాలు ఇచ్చిర్రు, అద్దాలు ఇస్తే ఒక అతను ఏం చెప్పిండు, నేను ఫోన్లోనే చూసిన, రోజు ఉదయం లేచి ఉదయం నీకు ఎన్నిసార్లు అయినా కళ్ళ వాటర్తో కడుక్కోవాలి, చల్లనీళ్ళతో కడుక్కోవాలని చెప్పారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అంటే కడుక్కుంటే నాకు మంచిగా అనిపించింది సార్.
ఉమ్,
అంతకుముందు ఏమో పేపర్ చూస్తే అసలు పేపర్ మబ్బు కొట్టేది, దూరంకి వెళ్ళి చూస్తే చీకటి అనిపించేది కొద్దిసేపు చదివినాక.
ఉమ్.
ఇప్పుడు అలాంటిది లేదు.
అది త్రిఫలా చూర్ణము మనం బాగా ఇట్లా చేసుకొని కండ్లను కడుక్కోవాలి.
ఇక మళ్ళీ మీది ఇచ్చింది వాడుకున్నాక ఇక న్యాయమైపోయింది.
చాలా
పేపరు ఈజీగా చూసి చిన్న అక్షరాలు పెద్ద అక్షరాలు అన్నీ చూపిస్తున్నాయి.
కనిపిస్తాయి కనిపిస్తాయి కనిపిస్తాయి.
నాకు ఇంకొక ప్రాబ్లం ఉన్నది సార్.
ఆ, చెప్పండి.
ఆ ప్రాబ్లము.